తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పిచ్చిరెడ్డి తోపులో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక పార్టీ నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్రానికి ఎంతో అవసరమని మరోసారి ఆయన సీఎం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని నాయుడుపేట మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక అన్నారు రాబోయే ఎన్నికల్లో చోలూరుపేట అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే కిరివెడ్డి సంజీవయ్య తిరుపతి ఎంపీగా మధ్యలో గురుమూర్తిని ఆశీర్వదించాలని కోరారు ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీ సెల్ పట్టణ కటకం జయరామయ్య పైన మల్లికార్జున్ రెడ్డి పేట చంద్రారెడ్డి రహమతుల్లా కౌన్సిలర్లు నాయకులు పాల్గొన్నారు పద్దెనిమిది వార్డు పిచ్చిరెడ్డి తోపులో ప్రచారం అనేది చేపట్టడం జరిగింది మాతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొంటున్నారు అలాగే ఇంటింటికి వెళ్ళి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి కూడా కోరుచున్నాము అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది మేమందరం కూడా ఆయన తోడుగా ఉంటామని చెప్తున్నారు అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు మనకి కిరివేటి సంజీవయ్య గారు ఆయన చేసిన అభివృద్ధిని వాళ్ళు గమనించారు అలాగే ఆయన మళ్ళీ వస్తే అలాగే ఇప్పుడు ఎలాగైతే జరుగుతుందో అదే అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి వాళ్ళు నమ్మి ఆయన్ని మూడోసారి గెలిపించుకోవడానికి అందరూ ఉత్సాహం చూపిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే కిరివేటి సంజీవయ్య గారికి ఓటేసి గెలిపించాలి అలాగే ఎంపీ గురుమూర్తి గారిని కూడా మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే జగనన్న చేసే మంచి పనులు మళ్ళీ రావాలన్నా వాలంటీర్ వ్యవస్థ కానీ వైద్యం కానీ విద్య కానీ మనకు ఇంకా మెరుగ్గా కావాలంటే మళ్ళీ మనకు జగనన్నే రావాలి అప్పుడే మనకు వైద్యం కానీ విద్య కానీ ఏవైతే మనకు అవసరమో ఆ పనులన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ప్రజలందరూ వాటిని గమనించి తప్పకుండా మన జగన్